ఓం శాంతి. అక్టోబర్ మాసం యొక్క పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు అమూల్య మహావాక్యాల్లో భాగంగా ఈరోజు లాస్ట్ క్లాసు దాది ప్రకాష్ మణి గారిది విందాము. ఈ క్లాస్ని దాది గారు 1987వ సంవత్సరంలో చేయించారు. ఈ క్లాస్ యొక్క శీర్షిక విశ్వ కళ్యాణ్ की सेवा प्रति अपने जीवन अर्पित करना भी महान तकदीर है. విశ్వ కళ్యాణ సేవ కోసం తమ జీవితాన్ని అర్పించటం కూడా చాలా గొప్ప అదృష్టము. आप सब पांडव पति के प्यारे पांडव हो, जिन्होंने अपने आप को इस संगम पर एक बाबा की सेवा में बलिहार किया है. ఈ క్లాస్ని దాది గారు సమర్పిత కుమారుల యొక్క భట్టిలో చేయించినట్టు అనిపిస్తుంది. దాది అంటున్నారు, మీరందరూ పాండవ పతి యొక్క ప్రియమైనటువంటి పాండవులు ఉన్నారు. ఎవరైతే ఈ సంగమయుగంలో ఒక్క బాబా మరియు ఒక బాబా సేవ కోసం బలిహారమయ్యారు, అర్పించారు. इन संगम की महान घड़ियों में अथक सेवाधारी बन డబల్ కమాయి కర్ రహే హో. ఈ సంగమయుగం యొక్క మహాన్ ఘడియలలో, క్షణాలలో అలసిపోని సేవాదారులుగా అయ్యి డబల్ కమాయి, ఆదాయాన్ని జమ చేసుకుంటూ ఉన్నారు, డబల్ సంపాదన చేసుకుంటూ ఉన్నారు. బంధన్ ముక్త జీవన్ ముక్త కే అతీంద్రియ సుఖ కా మజా ఇన్ ఘడియో మే ప్రాప్త కర్ రహే హో. బంధనముక్తులుగా జీవన్ముక్తులుగా అయ్యే అతీంద్రియ సుఖం యొక్క ఆనందాన్ని ఈ క్షణాలలో, అంటే ఈ సమయంలో మీరు ప్రాప్తించుకుంటున్నారు. క్యోంకి ఆప్ సభీ నే అప్నే దిల్ తఖ్త్ పర్ ఏక్ బాబా కో బిఠాయా హై. ఎందుకంటే మీరందరూ మీ యొక్క హృదయ సింహాసనం పైన ఒక్క బాబాని కూర్చోపెట్టుకున్నారు. బాబా భీ కహతా మేరా దిల్ తఖ్త్ తుమ్ బచ్చోం కే లియే హై. आप सबको बेहद సేవా కర్నే కా మహాన్ సౌభాగ్యం మిలా హై. బాబా కూడా అంటుంటారు, నా యొక్క హృదయ సింహాసనం మీ పిల్లల కోసం లభించింది అని. మీరందరూ బేహద్ సేవ చేసేటువంటి మహాన్ అంటే అతి సౌభాగ్యము, చాలా అదృష్టం లభించింది. యహ బంధన్ ముక్త సమర్పిత జీవన్ భీ బహుత్ బడీ తక్దీర్ హై. ఈ సమయంలో బంధనముక్తులుగా అయ్యి సమర్పిత జీవితాన్ని గడపడం కూడా ఇది చాలా అతి భాగ్యము. आप देह और देह के सभी संबंधों को छोड़ अलौकिक बाबा की अलौकिक सेवा में अपना तन मन धन जीवन सफल कर रहे हो. మీరు తమ యొక్క దేహము మరియు దేహ యొక్క సంబంధాలన్నింటినీ వదిలేసి బాబా యొక్క అలౌకిక సేవలో తమ యొక్క తనువు, మనస్సు, ధనము మరియు జీవితాన్ని సఫలం చేసుకుంటున్నారు. యహ శ్వాస్ భీ బాబా హై తో సంకల్ప్ భీ బాబా కే హై.
ఈ శ్వాస కూడా బాబాదే, మరి సంకల్పం కూడా బాబా కోసమే. बाबा के सिवाय इन आंखों में दूसरा कोई बसता ही नहीं। ड्रामा अनुसार संगम पर बाबा ने शिव शक्तियों को ज्ञान का कलश दे सेवा केंद्रों पर निमित्त रखा है। लेकिन आप सबकी यह महान तकदीर है जो आपने अपने आप को विश्व कल्याण की सेवा में अर्पित किया है। దాది అంటున్నారు, శ్వాస కూడా బాబానే మరియు సంకల్పాలు కూడా బాబావే. బాబా తప్ప ఈ కళ్ళ ద్వారా ఇతరులు ఎవరిని చూసేది లేదు, ఎవరిని ఈ కళ్ళల్లో కూర్చోపెట్టుకునేది లేదు. బాబాను ఒక్కరినే కూర్చోపెట్టుకోవాలి. డ్రామా అనుసారంగా సంగమ యుగంలో బాబా శివశక్తులకు జ్ఞాన కలశాన్నిచ్చి సేవా కేంద్రాలకు నిమిత్తంగా తయారు చేశారు. కానీ మీ అందరూ అంటే సమర్పణ అయినటువంటి అన్నయ్యలు, కుమారులు ఎవరైతే ఉన్నారో ఆ వారందరినీ దాది అంటున్నారు, మీ అందరి యొక్క చాలా గొప్ప అదృష్టం ఏంటి అంటే మిమ్మల్ని మీరు విశ్వ కళ్యాణ సేవార్థము అర్పించుకున్నారు. ड्रामा अनुसार आपको यह महान भाग्य मिला है। उन प्रवृत्ति वालों को लौकिक बंधनों को निभाते अलौकिक संबंध में आने का पाठ है। దాది అంటున్నారు, డ్రామా అనుసారంగా మీరందరూ కూడా మహాన్ భాగ్యం మీకు లభించింది. వారందరూ ప్రవృత్తిలో ఉండేటువంటి వారు లౌకిక బంధనాలను నిభాయిస్తూ అలౌకిక సంబంధంలో వచ్చేటువంటి పాత్ర ఉంది వారికి. హజారో మే విర్లే హి కోయి కోయి కో యహ లాటరీ మిల్తీ హే. ఇలా అలౌకిక సేవా కార్యాని కోసము తమ యొక్క జీవితాన్ని అర్పించేటువంటి భాగ్యము వేలల్లో ఎవరో ఒక్కరికి మాత్రమే లాటరీ లాగా లభిస్తుంది. आप सबको स्पेशल निमंत्रण दे बुलाया है, इसलिए आप लोगों के भाग्य का हम क्या गुण गाए। आप డబల్ సేవాధారి త్యాగి తపస్వి హో. మరి దాది అంటున్నారు, మిమ్మల్ని అందరినీ స్పెషల్ ఇన్విటేషన్ ఇచ్చి పిలవటం జరిగింది. కాబట్టి మీ భాగ్యం యొక్క గానం ఏం చెయ్యాలి, మీ భాగ్యం యొక్క గుణగానం ఎంత చెయ్యాలి. మీరు డబల్ సేవాదారులు ఉన్నారు మరియు త్యాగి తపస్సులు ఉన్నారు అని కుమారులకి దాది ఎంతో ప్రేరణని ఉత్సాహాన్ని ఇస్తున్నారు. ఇక రెండవ పాయింట్, బాబా ने आप सबको अपनी छत्र छाया में स्पेशल बुलाया है। विश्व रक्षक ने माया से मुक्त होने की रक्षा करने की राखी पर बुलाया है। ఈ భట్టి అన్నయ్యల కోసము, సమర్పిత కుమారుల కోసము రాఖీ సమయంలో జరిగినట్టుంది. సో దాది అంటున్నారు, బాబా మీ అందరినీ తన ఛత్రఛాయలోకి స్పెషల్గా పిలిచారు. విశ్వరక్షకుడు మాయ నుండి ముక్తులుగా అయ్యేటువంటి రక్షణ కవచం రాఖీ కోసం మీ అందరినీ పిలిచారు.
आप सबको राखी का निमंत्रण मिला है। आप सब इस उत्सव को ऐसे ही मनाकर जाना जो जीवन भर उसी रक्षक की रक्षा के अंदर सदा रहो. దాది అంటున్నారు, మీరందరూ ఈ రాఖీ యొక్క ఇన్విటేషన్తో వచ్చారు. మీరందరూ ఈ ఉత్సవాన్ని ఇలా జరుపుకొని వెళ్ళాలి అని అంటే జీవితాంతం అతడే రక్షకుడి యొక్క రక్షణ కవచంలో లోపల ఉండాలి. సదా సదా విజయ్ కా వరదాన్ లేని ఆప్ సబ్ యహా పहुంచే హో. సదా విజయం యొక్క వరదానాన్ని పొందటాని కోసం మీరందరూ చేరుకున్నారు. రాఖీ హై he Vijay కా వరదాన్ దేనే వాలి. రాఖీ ఉండనే ఉంది విజయం యొక్క వరదానాన్ని ఇవ్వటాని కోసం. आप सब इस अलौकिक भट्टी में आए हो। भट्टी का अर्थ ही है अंतर्मुख हो जाना. మీరందరూ ఈ అలౌకిక భట్టిలో వచ్చారు. భట్టి యొక్క అర్థమే అంతర్ముఖులుగా కావటము. ఆప్ సబ్ యహా విశేష 3-4 బాతోं के लिए आए हो. ఈ భట్టిలో మీరందరూ ముఖ్యంగా ఒక 3-4 విషయాల గురించి రావటం జరిగింది. ఏక్, आप बेहद सेवाएं करके आए हो। उन सेवाओं से भी परे बाबा आप सभी को अपनी गोदी में विश्राम देगा। सेवाएं तो बहुत करते, आप यहाँ आए हो तो बाबा की शीतल छाया में यादों में खो जाना. మొదటి విషయం ఏంటి అంటే మీరందరూ బేహద్ సేవల్ని చేసి ఇక్కడికి వచ్చారు. ఆ సేవలకి అతీతంగా బాబా ఇప్పుడు తమ యొక్క ఒడిలో విశ్రాంతిని ఇస్తారు. సేవలైతే చాలా చేస్తూ ఉంటారు, కానీ ఇక్కడ రావటము అంటే బాబా యొక్క శీతలమైన ఛత్రఛాయలో స్మృతిలో మునిగిపోవటము. రెండు, बाबा की हर मुरली में जो योग का मंत्र आता उसी योग की बहुत गहरी स्वीट साइलेंस की बहुत सूक्ष्म शक्ति की అనుభూతి करना. బాబా ప్రతి మురళిలో అయితే ఏదైతే యోగం యొక్క మంత్రాన్ని ఇస్తారో ఆ యోగం చాలా లోతైనటువంటిది మరియు చాలా స్వీట్ సైలెన్స్, మధురమైనటువంటి సైలెన్స్ యొక్క చాలా సూక్ష్మ శక్తి యొక్క అనుభూతి చేస్తారు. ఉసి యోగకే చార్ట్ కో సంపన్న కర్నా. కాబట్టి అదే యోగం యొక్క చార్ట్ని మీరు సంపన్నంగా చేయండి. खास योग की अपने में इतनी शक्ति भरकर जाना जो वह याद की शक्ति सेवा में रहती ऑटोमेटिकली अपनी ओर खींचती रहे. అదే యోగం యొక్క చార్ట్తో సంపన్నంగా కావాలి. ముఖ్యంగా యోగంతో తమలో ఎంత శక్తిని నింపుకొని వెళ్ళాలి అంటే ఈ స్మృతి శక్తి సేవలో ఉంటూ కూడా ఆటోమేటికలీ తన వైపు మిమ్మల్ని లాగాలి. इसके लिए जो भी कोई सूक्ष्म चिंतन हो, पर चिंतन हो, दिल के अंदर सूक्ष्म में संस्कार हो, स्वभाव हो, वृत्तियों में कोई विकल्प हो, इसी घड़ी से इसको ऐसे भूल जाओ जैसे वह मेरे थे ही नहीं.
దీనికోసము ఏదైనా సూక్ష్మ చింతన ఉంటే కూడా, పరచింతన ఉంటే, హృదయం యొక్క లోపల సూక్ష్మమైన సంస్కారాలు ఉంటే కూడా, స్వభావాలు ఉంటే, వృత్తులు ఇలాంటి వికల్పాలు ఉంటే, ఈ ఘడియలో వాటిని ఎలా మర్చిపోవాలి అంటే అవి నావి కాదు అన్న విధంగా మర్చిపోయి వెళ్ళండి. ఆప్ సమझो हम संसार की न्यूज़ से परे, सब संकल्प विकल्पों से परे अंतर्मुखता की गुफा में आए हैं. మరి మధుబన్కి వచ్చాము అని అంటే, భట్టిలో ఉన్నామంటే దాది అంటున్నారు, మీరందరూ ఇలా భావించండి, మేము ప్రపంచం యొక్క న్యూస్ వార్తలకి అతీతంగా, అన్ని సంకల్పాలు వికల్పాలకి అతీతంగా అంతర్ముఖత యొక్క గుఫలోకి వచ్చాము. అంతర్ముఖి తపస్వి మూర్తు బన్ జానా హే. అంతర్ముఖి తపస్వి మూర్తులుగా అవ్వాలి. यही हमारी अंतमति सोगति है, इसी की हम सबको दरकार है। यही हमारी तपस्या है, याद है जो हमें వికర్మాజిత్ बनाएगी. దాది అంటున్నారు అంతర్ముఖి తపస్వి మూర్తులుగా కావాలి. ఇప్పుడు దీంతోనే అంతమతి సోగతి లభిస్తుంది. దీంట్లోనే మనమందరూ ఉండాలి. ఇదే ఇప్పుడు అవసరము. ఇదే మన యొక్క తపస్య. అంతర్ముఖిగా ఉండటము మన యొక్క తపస్య. ఇదే గుఫలో ఉండాలి. వికర్మజీతులుగా ఇదే తయారు చేస్తుంది. इसलिए बस बीती को भूल कर इतने थोड़े दिनों में जितनी कमाई कर सके करो. 8 घंटा तो क्या, 12-16 घंटे का भी చార్ట్ బనావో. కాబట్టి దాది అంటున్నారు, ఇదే సమయం కాబట్టి పాత విషయాలు లేవు, గడిచిపోయిన విషయాలన్నింటినీ మర్చిపోండి. మీరు ఎంత సంపాదన చేసుకోగలరో చేయండి. 8 గంటలేంటి, 12-16 గంటల యొక్క చార్ట్ని పెట్టుకొని మీ సంపాదనని జమ చేసుకోండి. इसके लिए एकदम आवाज़ से परे, मनसा के संकल्पों से भी परे रहना. దీనికోసము ఏకదం మాటల నుంచి, శబ్దాల నుంచి అతీతంగా, మనస్సు యొక్క సంకల్పాల నుండి అతీతంగా అయిపోండి. ऐसा समझो हम बाबा की याद के व्रत में है, మౌన్ మే హై. ఇలా భావించండి, మేము బాబా యొక్క స్మృతి వ్రతంలో ఉన్నాము, మౌనంలో ఉన్నాము. నా ముఖ కా బోల్, నా మన్ కా బోల్, నా ఆవాజ్ సుననా, నా ఆవాజ్ మే ఆనా. నోటి మాటలు ఉండకూడదు, మనస్సు యొక్క మాటలు ఉండకూడదు, శబ్దంలో రావడము, శబ్దం వినటము ఏది జరగకూడదు. अब ऐसे अंतर्मुखी हो जाएंगे तो चमकते हुए सितारे दिखाई देंगे. ఇప్పుడు ఇలాంటి అభ్యాసం చేసినట్లయితే మెరుస్తున్నటువంటి నక్షత్రంలాగా అయిపోతారు, మీరు అలా కనిపిస్తారు. చమక్తే హుయి మూరత్ బన్ జాయేంగే, మెరుస్తూ ఉన్నటువంటి మూర్తులాగా అవుతారు. याद की भट्टी का मज़ा लेने के लिए कंप्लीट मौन में रहना है, याद के व्रत में रहना है, నిద్రాజీత్ బన్నా హై. దాది అంటున్నారు, యోగ భట్టిలో మజా తీసుకోవాలి అంటే కంప్లీట్ మౌనంగా ఉండండి. యోగం యొక్క వ్రతంలో ఉండండి. నిద్రాజితులుగా కావాలి. ज्ञान के मनन चिंतन से योग की शक्तियाँ भरपूर करनी है. జ్ఞానం యొక్క మనన చింతన ద్వారా యోగం యొక్క శక్తులతో నిండుగా అవ్వాలి. హర్ కదం మే శక్తి రూప్ బన్నా హే. ప్రతి అడుగులో కూడా శక్తి రూపులుగా అవ్వాలి. సదా అప్నే స్వమాన్ కి స్టేజ్ మే స్థిత్ రహనా హే. సదా తమ యొక్క స్వమానం యొక్క స్టేజ్లో స్థితిలో స్థితమవ్వాలి. ऐसा सैंपल इस भट्टी से बनकर जाओ जो सबको उस सैंपल से सबूत मिले. ఇలాంటి శాంపుల్గా ఈ భట్టిలో అయి చూపించాలి. దీని ద్వారా మీకు ఈ శాంపుల్ యొక్క రుజువు కనిపిస్తుంది. इस मधुबन भट्टी से अलौकिक बनकर जाना है. इसलिए भट्टी में आवाज़ से परे, निगाहों से परे, संकल्पों से परे, వైబ్రేషన్ వాయుమండల్ సే పరే వతన్వాసి బన్కర్ रहనా है. మరి దాది అంటున్నారు, ఈ భట్టీలో మీరు ఆవాజ్ సే పరే, ఈ శబ్దాలకు అతీతంగా మరియు అన్ని దృష్టిలకు అతీతంగా, సంకల్పాలకు అతీతంగా, వైబ్రేషన్స్ వాయుమండలానికి అతీతంగా వతనవాసులుగా అయ్యి ఉండండి. क्योंकि जीवन में हंसना, खेलना, बहलना तो होती ही रहती है, परंतु अभी जो बाबा लास्ट स्टेज बार बार कहता वह है ही याद की यात्रा की. ఇప్పుడు ఎందుకని ఇలాంటి అన్నిటికీ అతీతంగా శాంతి యొక్క వైబ్రేషన్స్ వాయుమండలంలో ఉండమంటున్నారు? ఎందుకంటే జీవితంలో నవ్వటము, మాట్లాడటము, అంటే ఆనందంలో ఉండటము, ఎంటర్టైన్ అవ్వడము ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ ఇప్పుడు బాబా ఏదైతే లాస్ట్ స్థితి గురించి పదే పదే అంటారో అదే యోగం యొక్క యాత్రలో ఉండాలి. इसलिए हमें यादों में समाना है और समाकर శక్తి భర్ जाना है. కాబట్టి మనము యోగంలో నిమగ్నం అవ్వాలి మరియు నిమగ్నమయ్యి శక్తితో నింపుకోవాలి. అచ్చా, మరి అన్నయ్యలు కొన్ని ప్రశ్నలు దాదిగారితో అడగడం జరిగింది. మరియు ఆ ప్రశ్నలకి దాదిగారు అనుభవపూర్వకమైన సమాధానాలను ఇచ్చారు. అవి కూడా విందాము. మొదటి ప్రశ్న, 8 घंटे की याद के लिए पुरुषार्थ क्या है? 8 घंटे का చార్ట్ कैसे बनाए? ప్రశ్న అడగటం జరిగింది. 8 గంటల యొక్క యోగం యొక్క పురుషార్థం ఏంటి? 8 గంటల చార్ట్ని ఎలా తయారు చేసుకోవాలి? దాదీజీ జవాబు, जितना जितना हम अशरीरी स्थिति में रहते अपनी हाईएस्ट स्टेज को सामने रखते हैं. ఎంతైతే మీరు అశరీరి స్థితిలో ఉంటారో తమ యొక్క హైయెస్ట్ స్థితిని ఎదురుగా తీసుకొని వస్తారు. నిరంతర్ దేహి అభిమాని रहने का पुरुषार्थ करते हैं, उतना हम अपने याद के चार्ट को बढ़ा सकते हैं. నిరంతరము దేహి అభిమానిగా అయ్యి పురుషార్థం చేస్తారు మరియు అంతే తమ యొక్క యోగం యొక్క చార్ట్ని పెంచుకుంటారు.
హమ్ సబ్ బాబా కే సేవ పర్ హే, బాబా కే సాథ్ సేవ హే. మనమందరము బాబా యొక్క సేవలో ఉన్నాము, బాబాతో పాటు సేవ చేస్తున్నాము. इसलिए ऐसे नहीं कि मुझे योग का बहुत इंटरेस्ट है, मैं सेवा छोड़कर साइलेंस में बैठ जाऊँ। ऐसा कोई हमें 8 घंटे का चार्ट नहीं बनाना है. నాకు యోగం అంటే చాలా ఇంట్రెస్టు, అందుకని నేను సేవను వదిలేసి యోగంలో కూర్చుంటాను, ఇలా అనుకోవడం రైటా? దాది అంటున్నారు ఇలా చేసి నేను 8 గంటల చార్ట్ని తయారు చేసుకుంటాను, ఇది తప్పు. अगर मैं सोचूं कि मैं जाकर 2 घंटा योग करूं, मुझे 10 काम पड़े हैं, अगर मैं 2 घंटा योग में बैठ जाऊं तो मेरे 10 काम कौन करेगा? यह बाबा की ड्यूटी है। मैं बोल रही हूँ, लिख रही हूँ, लिखा रही हूँ, यज्ञ की देखरेख कर रही हूँ, बाबा के यज्ञ में कोई चीज़ वेस्ट ना हो, तो क्या इन सब सेवाओं का मुझे बाबा भूला हुआ है? क्या मैं विस्मृत हूँ? దాది ఎంత మంచి పాయింట్ చెప్తున్నారు. అన్ని పనుల్ని వదిలేసి నేను 8 గంటల చార్ట్ని తయారు చేసుకోవడానికి కూర్చుంటాను, ఇది తప్పు. దాది అంటున్నారు ఒకవేళ నేను ఈ విధంగా ఆలోచించాను అనుకోండి, నేను 2 గంటలు యోగం చెయ్యాలి అని, నాకు 10 పనులు ఉన్నాయి చేయడానికి, ఆ 10 పనుల్ని వదిలేసి నేను 2 గంటలు బాబా స్మృతిలో కూర్చుంటాను, యోగంలో కూర్చుంటాను అని కూర్చుంటే పనులు ఎవరు చేస్తారు? ఇది బాబా డ్యూటీ ఉంది. నేను అంటూ ఉన్నాను, రాస్తూ ఉన్నాను, ఇతరులతో రాయిస్తున్నాను, యజ్ఞం యొక్క పాలన పోషణ చూసుకోవడం బాగోగులన్నీ చేస్తున్నాను. బాబా యొక్క యజ్ఞంలో ఏదైనా వస్తువు వేస్ట్ కాలేదు అని అంటే, అలా చేశాము అని అనుకోండి, ఇవన్నీ చేస్తూ సేవల్లో నేను బాబాని మర్చిపోగలుగుతానా? బాబా సేవ చేస్తూ ఉన్నాను, ఆ 10 పనులు చేస్తున్నాను అంటే బాబా సేవ చేస్తూ ఉన్నాను, మరి బాబాని మర్చిపోతామా ఆ టైంలో? ఆ టైంలో నేను విస్మృతమైపోయానా? भल मैं बैठी आप लोगों के साथ हूँ, मुझे याद बाबा है, क्योंकि यह बाबा का बगीचा है, आप सब बाबा के फूल हो. దాది అంటున్నారు భలే నేను మీ అందరి ముందర కూర్చుని ఉన్నాను, కానీ నా మనసులో బాబా గుర్తున్నారు, ఎందుకంటే ఇది బాబా యొక్క తోట, మీరందరూ ఆ బాబా తోటలో బాబా యొక్క గులాబీలు ఉన్నారు. अपने बाबा को जीवन दी है, बाबा के घर जाना है, बाबा से राजाई लेनी है, तो बाबा याद है, यही मेरा योग है. మరి దాది అంటున్నారు, బాబాకి మీరందరూ జీవితాన్ని ఇచ్చారు, బాబా ఇంట్లోకి వెళ్ళాలి, బాబాతోటి రాజ్యాన్ని తీసుకోవాలి, కాబట్టి బాబా గుర్తున్నారు కదా, ఇదే నా యోగం. అంటే ప్రతి కర్మలో కూడా బాబా స్మృతిలో ఉంటూ చేయడము. ऐसे आप सेवा करते बाबा को साथी बनाकर रखो तो याद का चार्ट बहुत अच्छा रहेगा.
ఇలా మీరు సేవ చేస్తూ బాబా యొక్క స్మృతిని బాబాని తోడుగా పెట్టుకొని చేసినట్లయితే మీ స్మృతి చాటు చాలా బాగా ఉంటుంది. లేకిన్ జబ్ భీ సేవా సే సమయం మిల్తా తో స్వీట్ సైలెన్స్ కా మజా భీ జరూర్ లో. కానీ ఎప్పుడైతే సేవ నుండి కొంచెం నివృత్తి కాగలుగుతారో, సమయం లభిస్తుందో అప్పుడు తప్పకుండా స్వీట్ సైలెన్స్ యొక్క అంటే పరంధామంలో ఉండేటువంటి అనుభవాన్ని కూడా చెయ్యండి. హమ్ బాబా కే బచ్చే ఏక్ యా దో ఘడి యాద్ మే క్యో దేవే, హమారీ హర్ ఘడి బాబా హై. మనం బాబా యొక్క పిల్లలు, ఒక ఘడియ రెండు ఘడియలు ఎందుకు బాబాకి ఇవ్వడము? ప్రతి ఘడియ మనం బాబా స్మృతిలో ఉండాలి. మేరా సూక్ష్म यह पुरुषार्थ रहता, रात को जागती हूँ, आधा पौना घंटा भी मैं उसी స్వీట్ సైలెన్స్ में खो जाती. దాది అంటున్నారు, నా యొక్క సూక్ష్మమైనటువంటి పురుషార్థం ఏంటి అంటే రాత్రి మేల్కుంటాను, అరగంట ముప్పావు గంట కూడా నేను స్వీట్ సైలెన్స్లో ఉండేటువంటి స్థితిలో నిమగ్నమైపోతాను. मैं स्नान पर जाती, सोती, खाती, अनेक बार कछुए की तरफ सूक्ष्म संकल्पों को भी समेट अशरीरी हो जाती हूँ. నేను స్నానం చేస్తున్నా, పడుకున్నా, తింటున్నా, ఏం పని చేస్తూ ఉంటే కూడా దాది సూక్ష్మ పురుషార్థం ఏంటి అంటే నేను ఒక తాబేలులాగా అన్ని సంకల్పాలని, సూక్ష్మ సంకల్పాలను అన్నింటినీ కూడా సంకీర్ణం చేసి అశరీరిగా అయ్యే అభ్యాసం ఉంది. ऐसा సారే దిన్ మే అనేక బార్ పురుషార్థ హోతా. ఇలా రోజంతట్లో అనేక మార్లు ఇలాంటి అభ్యాసాన్ని చేస్తూ నేను పురుషార్థం చేస్తాను. इसका मतलब यह नहीं सर्विस में बिजी हूँ तो याद का पुरुषार्थ छूटा हुआ है, సదా బాబా సాథ్ హే. దీని అర్థం ఇది కాదు, సేవలో బిజీగా ఉన్నాను అని అంటే పురుషార్థం పక్కనకి వెళ్ళిపోయింది, బాబా స్మృతి లేదు అని ఇలా కాదు, సదా బాబా స్మృతి ఉండాలి. దోనో కా బ్యాలెన్స్ రహతా, సేవ మరియు స్మృతి రెండు యొక్క బ్యాలెన్స్ ఉంటుంది. आप सबको कई प्रकार के उल्टे सुलटे संकल्प विकल्प आ जाते, लेकिन मैं इसका पूरा ध्यान रखती ही. మీ అందరికీ చాలా రకాలైనటువంటి ఉల్టా సుల్టా సంకల్పాలు వికల్పాలు వస్తూ ఉంటాయి, కానీ నేను వీటన్నిటి యొక్క పూర్తి ధ్యానాన్ని ఉంచుతాను. ముझे कभी कोई विकल्प चलता ही नहीं, మేరీ బుద్ధి ఇన్ సబ్సే बहुत बहुत డిటాచ్ హే. నాకు ఈ విషయాల యొక్క వికల్పాలు అనేటువంటివి నడచనే నడచవు, నా బుద్ధి అన్నిటితో చాలా చాలా డిటాచ్గా ఉంటుంది. इसलिए मैं अपनी ఎనర్జీ किस बात से भी వేస్ట్ नहीं करती. కాబట్టి నేను నా ఎనర్జీని ఏ విషయాలతో వేస్ట్ చేయను. इसलिए ఎనర్జీ జమా होती जाती, फालतू बातें सोचना, विचारना, तेरा मेरा, यह सब बातें योग में विघ्न रूप है.
కాబట్టి నా ఎనర్జీ జమ అవుతుంది. అనవసరమైనటువంటి విషయాల్ని ఆలోచించటము, విచారించటము, నాది నీది అని భావించటము, ఈ అన్ని విషయాల్లో యోగము విఘ్న రూపంగా అవుతుంది. अगर अपने योग का चार्ट को ठीक रखना है तो बुद्धि में रहे ना तेरा ना मेरा, मैं एक तेरा. ఒకవేళ మీ యోగం యొక్క చార్ట్ని సరిగ్గా పెట్టుకోవాలి అంటే బుద్ధిలో ఇది గుర్తుండాలి, నాది లేదు నీది లేదు, నేను ఒక్క బాబా వాణ్ణి అని గుర్తుపెట్టుకోవాలి. इससे आप बहुत खुशी में रहेंगे, अंदर डांस करते रहेंगे. बाबा मिला सब मिला, तू मिला जहान मिला. ఈ విషయం ద్వారా లోపల చాలా సంతోషం ఉంటుంది, లోపల డాన్స్ చేస్తూ ఉంటారు. బాబా లభించారంటే అన్నీ లభించినట్టే, నీవు లభించావంటే నాకు మొత్తం విశ్వం లభించింది. ఇక రెండవ ప్రశ్న, जब योग में बैठते हो तो कई बार सेवा के संकल्प आ जाते, क्या यह రాంగ్ है? దాదిని అడిగారనమాట, ఎప్పుడైతే యోగంలో కూర్చుంటామో అప్పుడు అనేక మార్లు సేవ యొక్క సంకల్పాలు వస్తుంటాయి, మరి ఇది తప్ప అని అడగటం జరిగింది. జవాబిస్తున్నారు దాది, నహి, సేవా के संकल्प आना कोई बुराई नहीं है. कोई काम छोड़ करके बैठेंगे तो सूक्ष्म में आएगा, यह काम ज़रूरी था, कभी आएगा कभी नहीं भी आएगा, क्योंकि हमें बाबा और सेवा दोनों का बैलेंस रखना है. దాది అంటున్నారు ఇలా సేవ సంకల్పాలు రావడం తప్పు కాదు, సేవ యొక్క సంకల్పాలు వస్తాయి, చాలాసార్లు వస్తూనే ఉంటాయి. ఎప్పుడైనా ఏదైనా పనిని వదిలేసి కూర్చున్నామనుకోండి, సూక్ష్మంగా అయినా అనిపిస్తుంది ఆ పని తప్పనిసరిగా చేయాల్సింది కదా అని గుర్తొస్తుంది. అప్పుడప్పుడు వస్తుంది, అప్పుడప్పుడు రాదు. ఎందుకంటే మనం బాబా మరియు సేవ రెండింటి యొక్క బ్యాలెన్స్ ఉంచాలి. సేవ కర్తే భీ మేరే నైనో మే బాబా హే, బాబా కే నైనో మే మే హూँ, యహ అభ్యాస్ హో. సేవ చేస్తూ కూడా నా నయనాలలో బాబా ఉన్నారు, బాబా కళ్ళల్లో నేనున్నాను, ఈ అభ్యాసం ఉండాలి. యాద్ మే జహా తక్ హో సకే సబ్ సంకల్పం కో సమేట్ కర్ బైఠనా హే. ఎంత వీలైతే అంత బాబా స్మృతిలో కూర్చున్నప్పుడు అన్ని విషయాల్ని సంకీర్ణం చేసి కట్టి పక్కన పెట్టి అప్పుడు బాబా స్మృతిలో కూర్చోవాలి. అంటే అన్ని కర్మలు చేసి కూర్చోండి, అప్పుడు సూక్ష్మంగా ఇంకా గుర్తురావు, ఈ పని చేసి ఉండాల్సింది, ఈ సేవ జరుగుండాల్సింది అని గుర్తు రాని విధంగా మీరు చేసేసి కూర్చోండి. ఇక లాస్ట్ ప్రశ్న, బాబా कहते देखते हुए भी ना देखो, इस युक्ति को हम कैसे अपनाए. బాబా అంటుంటారు చూస్తూ కూడా చూడకండి అని, మరి ఈ యుక్తిని ఎలా చెయ్యాలి అని అడగటం జరిగింది. జవాబు, लौकिक में कहा जाता फलाना इस कुल का है, इस जाति का है, वह ऐसा है वैसा है, यह तो किसी काम का नहीं है, यह सब है देखना. దాది అంటున్నారు లౌకికంలో అంటూ ఉంటారనమాట, ఫలానా వారు ఈ కులం వాళ్ళు, ఈ జాతి వాళ్ళు, వీళ్ళు ఇలా ఉన్నారు అలా ఉన్నారు అని. ఇదైతే ఎటువంటి పనికి రాదు.
ఇది చూడనే చూడకూడదు. बाबा कहते आप देखते भी नहीं देखो, हम सबका एक ही ईश्वरीय परिवार है। कई बार हम इस परिवार में भी देखने लगते, फलानी बहन ऐसी है, फलाना भाई ऐसा है, इसमें यह अवगुण है, यह ऐसा करता है। దాది అంటున్నారు ఇవన్నీ చూడనే చూడకూడదు. బాబా చెప్తారు చూస్తూ కూడా చూడకండి అని. మనందరి యొక్క పరివారం ఈశ్వరీయ పరివారము. అనేక మార్లు మనం ఈ పరివారాన్ని చూస్తూ ఉంటాము. ఫలానా అక్క ఇలా ఉన్నారు, ఫలానా అన్నయ్య ఎలా ఉన్నారు, వీరిలో ఈ అవగుణం ఉంది, ఇలా చేస్తారు అని చూస్తూ ఉంటారు. బాబాకైతే ఉసే దేఖ్తే భీ నహీ దేఖో. బాబా అంటున్నారు వీటన్నిటిని చూస్తూ కూడా చూడకండి. జో ఉస్మే గుణ హే ఉన్కో దేఖో. వారిలో ఏ గుణాలు ఉన్నాయో వాటిని చూడండి. అప్నే బుద్ధికో హమేషా ఓకే రఖో. మీ యొక్క బుద్ధిని సదా ఓకేగా పెట్టుకోండి. హర్ బాత్ మే ఓకే कहना है, క్యూ నహీ, అప్నే ఆప్కో మోల్డ్ కర్నా హై. ప్రతి విషయంలో కూడా ఓకేగా ఉండాలి, ఓకే అని చెప్తూ ఉండాలి. ఎందుకు మమ్మల్ని మనము మోల్డ్ చేసుకోకూడదు? తప్పకుండా చేసుకోవాలి. అచ్చా, ఇది దాది గారి చాలా మంచి సమర్పిత కుమారులకి చేయించినటువంటి భట్టి క్లాసు. దీంట్లో ఎన్నో శిక్షణలు మరియు బాబా యొక్క స్మృతిని సహజంగా తీసుకుని వచ్చే విధానాల్ని దాది చెప్పారు. వీటిని ఇంకా 1-2 సార్లు చదివి విని మరి మనం ఈ వారం అంతా కూడా ఇలాంటి స్మృతిలో ఉండే అభ్యాసాన్ని చేద్దాము. అచ్చా, ఓం శాంతి.